హాయ్ ఫ్రెండ్స్, నేను Mee Jyothi Akka. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తెలంగాణలో మరి కేటీఆర్ గారు మాట్లాడుతూ మరి ఈ విధంగా స్పందించారు. ఎక్కడ ఏమి జరిగినా కానీ ప్రజలకు మేము అండగా ఉంటామని భరోసా ఇస్తూ మరి ఈ వీడియోలో చెప్పడం అనేది జరిగింది. ఎవరైనా కానీ ఇబ్బందిలో ఉంటే కనుక, ఎవరికైనా బాగోకపోయినా కానీ మీ దగ్గరలో ఉన్న కార్పొరేటరే కానీ ఎమ్మెల్యే వారి దగ్గరికి వెళ్ళి వారిని సంప్రదించండి. ప్రతీది కూడా బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటానని ప్రజలకి మేమున్నామన్న ధైర్యంతో మరి కేటీఆర్ గారు ఈ విధంగా మాట్లాడటం చాలా సంతోషకరంగా ఉంది. కాబట్టి ఎవరన్నా ఇబ్బందులో ఉంటే మరి వాటిని ఉపయోగించుకోమని నా ఛానల్ ద్వారా ఈ వీడియో చేస్తున్నాను. మరి కేటీఆర్ గారు మాట్లాడిన మాటలు కూడా నేను వీడియోలో పెట్టడం అనేది జరిగింది. కాబట్టి చూసి నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అట్లాగే పిల్లలు కూడా నిబ్బరంగా ఉండండి. దయచేసి కష్టాలు ఇబ్బందులు కొన్ని ఉండవచ్చు, కానీ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి లేదా ఏమన్నా తీవ్రమైన అనారోగ్యం పాలైతే అవసరమైతే బీఆర్ఎస్ పార్టీని సంప్రదిస్తే మిమ్మల్ని ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చేర్పించి మిమ్మల్ని కాపాడుకునే ప్రయత్నం మేము చేస్తాము. తప్పకుండా అట్లాంటి పరిస్థితి ఎక్కడన్నా ఉంటే తల్లిదండ్రులు కూడా భయపడవద్దని, బాధపడవద్దని, వారికి కూడా నిబ్బరంతో ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.